పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. Vijayasai Reddy versus Y C P T D P, వీఎస్ఆర్పై TDP YCP D అంటే డి. సాయిరెడ్డికి ఇది ఊహించని బిగ్ షాక్. వైసీపీ టీడీపీ నుంచి ఒకేసారి విమర్శల దాడి. మద్యం కుంభకోణం విషయంలో కీలకంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజకీయాల్లో అధికారంలో ఉన్నప్పుడు చాలా వరకు నెంబర్ టూగా వ్యవహరించిన వేణుంపాక విజయసాయిరెడ్డి ఈ పేరు చాలా పెద్దగా పరిచయం అక్కర్లేదు. కానీ రాష్ట్ర రాజకీయాల్లోనూ అందులోనూ విశాఖలో ఆయన ఒక రకంగా చక్రం తిప్పారనే చెప్పాలి. విజయసాయిరెడ్డి ప్రతి విషయంలోనూ అంటే వైసీపీ ఓటమి నుంచి గెలుపు దాకా ఆయన కీలక పాత్ర పోషించారు. దానికి బాధ్యత కూడా వహించారు. అధికార పక్షంలో మూడేళ్ల వరకు ఆయన హవా కొనసాగిందని చెప్పాలి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి నచ్చకనో, జగన్మోహన్ రెడ్డికి ఎవరో చెప్తే మాటలు వినో, లేదా ఇంకొక వర్గం ఏర్పడో ఆయన చెవుల్లో ఏదో పోశారు. చివరికి సాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి దూరం పెరిగింది. మూడేళ్లు ఏదో హవా సాగించిన సాయిరెడ్డి విశాఖ నుంచి దూరమయ్యారు. ఉత్తరాంధ్ర సమన్వయకర్తగా కూడా దూరం పెరిగింది. ఆ తర్వాత ఢిల్లీ రాజకీయాలకు జగన్ పరిమితం చేశారు. మొత్తానికి ఏదో జరిగింది. రాజకీయాల్లో పదవులు శాశ్వతమైనవి కావు, అలాగే అధికారం కూడా శాశ్వతమైంది కాదని తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు. ఆ తర్వాత ఇదే సాయిరెడ్డితో పాటు చాలామంది కీలక నాయకులు దూరమయ్యారు. అయితే అందరూ దూరం అవడం వేరు, విజయసాయిరెడ్డి దూరం అవడం వేరు. విజయసాయిరెడ్డి దూరం వేరు, దూరం అవుతూనే జగన్మోహన్ రెడ్డిపై ప్రత్యక్షంగా బాణాలు వేయడం మొదలుపెట్టారు. కోటరీ అంటూ మాటల వెనుక ఏదో స్టార్ట్ చేసి ఇప్పుడు చాలా వరకు దూరం వెళ్లిపోయింది పంచాయతీ. వైసీపీ మాజీ ఎంపీ రాజకీయాల నుంచి తప్పుకొని వ్యవసాయం చేసుకుంటానంటూ ప్రకటించి తాజాగా తిరిగి రాజకీయాలు మాట్లాడుతున్న విజయసాయిరెడ్డికి ఇవాళ పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. ఇన్నాళ్ళు తన మాజీ పార్టీ వైసీపీలో కోటరీ రాజకీయాలపై విమర్శలు ఎక్కుపెడుతున్న ఆయన మద్యం కుంభకోణం విషయంలో తాను విజిల్ బ్లోయర్గా వ్యవహరిస్తానంటూ ప్రకటించారు. మద్యం స్కామ్లో మిగిలిన నిందితుల బట్టలు విప్పేందుకు సహకరిస్తానన్నారు. ఈ ప్రకటనపై వైసీపీతో పాటు టీడీపీ కూడా మండిపడింది. విజయసాయిరెడ్డి మద్యం కుంభకోణంలో పేర్లన్నీ బయటపెడతానంటూ చేస్తున్న హెచ్చరికలపై వైసీపీ నేత అంబటి రాంబాబు ఇవాళ తీవ్రంగా స్పందించారు. తమ పార్టీ నుంచి బయటకు వెళ్లిన విజయసాయిరెడ్డి ఇప్పుడు చంద్రబాబు చేతుల్లో ఉన్నారని అంబటి ఆరోపించారు. అందుకే ఆయన అలా మాట్లాడుతున్నారన్నారు. మూడున్నరేళ్లు పదవీ కాలాన్ని విజయసాయిరెడ్డి వదులుకున్నారని, కూటమి కోసం తన పదవిని వదిలేశారంటూ గుర్తు చేశారు. కూటమికి లాభం చేసే నిర్ణయం తీసుకున్నారన్నారు. ఇలాంటి వ్యక్తి మాటలను, సాక్ష్యాలను విశ్వసనీయత ఏముంటుందన్నారు. వారి మాటలకు వాదనలకు విలువ ఏముంటుందని ప్రశ్నించారు. మరోవైపు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ కూడా సాయిరెడ్డిపై ఎక్స్ వేదికగా విమర్శలు గుప్పించారు. నువ్వు విజిల్ బ్లోవర్వి కాదు, క్రైమ్ బ్లోవర్వి అంటూ విమర్శలు చేశారు. విశాఖపట్నం సర్క్యూట్ హౌస్లో కూర్చొని విజయసాయిరెడ్డి నిర్వహించిన డిస్టిలరీల దందా, తయారు చేయించిన నకిలీ మద్యం వ్యవహారాలపై తనకు స్పష్టమైన సమాచారం ఉందని చింతకాయల విజయ్ స్పష్టం చేశారు. త్వరలోనే ఆ బాధితుల సీఐడికి ఫిర్యాదు చేయనున్నారని, అప్పటికి విజయసాయిరెడ్డి బట్టలు విప్పే పరిస్థితి ఏర్పడుతుందని హెచ్చరించారు. తస్మాత్ జాగ్రత్త అంటూ వార్నింగ్ కూడా ఇచ్చారు. ప్రస్తుతం మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ విజయసాయిరెడ్డిపై అటు వైసీపీ ఇటు టీడీపీ విమర్శల దాడులు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా విమర్శలు నేరుగా విజయసాయిరెడ్డి మీదే చేస్తున్నారు. అలాగే ఆయనకు మద్యం కుంభకోణంలో సంబంధం లేదు అనే విషయాలను టీడీపీ గానీ ఇటు వైసీపీ గానీ ఒప్పుకోవడం లేదు.
విజయసాయిరెడ్డి మద్యం కుంభకోణంలో ఖచ్చితంగా తప్పులు చేశారని, బాగా ఆస్తులు కూడగట్టుకున్నారని ఆరోపణలు చేస్తున్నారు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయంటూ అటు వైసీపీ నేతలు చెప్పేస్తున్నారు. ఏదేమైనా వైసీపీ టీడీపీ కలిసి కలిపి ఒకేసారి దాడి చేయడం విజయసాయిరెడ్డికి ఇబ్బంది కలిగించే అంశమనే చెప్పాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.